ప్రకాష్ క్యాండిల్ వెలిగించాడు. రాంబాబు మెత్తని తలగడ మీద తల ఆనించుకుని వెల్లకిల్లా పడుకున్నాడు. హిప్నోసిస్ మొదలైంది. ప్రకాష్ టేప్ రికార్డర్ అల్మరా తెరిచి 2 in 1 బయటికి తెచ్చాడు. రికార్డింగ్కి సిద్ధం చేశాడు. రాంబాబు మరెలా కాన్సంట్రేట్ చేస్తున్నాడో డాక్టర్కే అర్థం కాలేదు. సజెషన్స్ త్వరగా పనిచేశాయి. ఇంకా గతంలోకి, ఇంకా గతంలోకి అనగానే గుర్ముఖ్ సింగ్ కాలంలోకి వెళ్ళిపోయాడు. గొంతును ఒక స్థాయికి పెంచి ఆజ్ఞాపిస్తున్నట్టు, నీ పేరేంటో చెప్పు. గుర్ముఖ్ సింగ్. ఎక్కడున్నావిప్పుడు? ఖాల్సా హైస్కూల్లో. ఆహా, ఇప్పుడు నీకెన్నేళ్ళు? 10. ఎన్నో క్లాసు చదువుతున్నావు? 5వ క్లాసు. గుర్ముఖ్ సింగ్గా ఇది మూడోసారి రాంబాబు గతంలోకి వెళ్లడం. 3 మార్లు 3 సమయాల్లోకి వెళ్ళాడు అనుకున్నాడు ప్రకాష్. రికార్డింగు జరుగుతుందో లేదో చూశాడు. రీ రికార్డింగ్ ఇండికేటర్ మిణుకుమిణుకుమంటోంది. ఖాల్సా హైస్కూల్ ఏ ఊళ్ళో ఉంది? గుజరన్వాలాలో. మీ నాన్నగారి పేరు? సంత్ సింగ్. మీ అమ్మ పేరు అమృత్ కౌర్ కదూ? మీకెలా తెలుసు? తెల్లబోతూ ఎదురు ప్రశ్న వేశాడు రాంబాబు. డాక్టర్ గారికి అతని కన్ఫ్యూజ్కి కారణం అర్థమైంది. అంతకు ముందుటి సెషన్లో గుర్ముఖ్ సింగ్ వాళ్ళమ్మ పేరు చెప్పాడు. అదీగాక ప్రస్తుతం అంతకన్నా గతంలో ఉన్నాడు. అందుకనే మీకెలా తెలుసు అని ప్రశ్నించాడని అర్థం చేసుకున్నాడు. అది నోరు జారిన తర్వాతనే స్ఫురించింది. అలాంటి అర్థంలేని ప్రశ్నలు వేయకూడదని జాగ్రత్తగా ఆలోచించి ప్రశ్నలు సాగించాలని అనుకున్నాడు. మళ్లీ ఆ ప్రశ్నకి లింకు చేయకుండా నీకెన్ని భాషలొచ్చు అని అడిగాడు. గుర్ముఖి, ఉర్దూ, ఇంగ్లీష్ రాస్తాను, చదువుతాను అన్నాడు. నువ్వెలాంటి డ్రెస్ వేసుకున్నావు? ఇప్పుడు కుర్తా పైజామా వేసుకున్నాను. ఆహా, సరే, ఆ సంగతి వదిలేయి. నువ్వు గుర్ముఖ్ సింగ్గా మరో 2 ఏళ్లు పెద్దవాడివయ్యావు. ఇప్పుడు నీకు 12 ఏళ్లు. నువ్వు నీ ఇంట్లోనే ఉన్నావు. నీకు 12 ఏళ్లనాటి ఒక సంఘటన జ్ఞాపకం తెచ్చుకో. నేను మరో 10 నిమిషాల్లో నిన్ను ప్రశ్నిస్తాను. ఆ దృశ్యాన్ని బాగా జ్ఞాపకుంచుకో అని సజెషనిచ్చి ప్రకాష్ వైపు చూశాడు డాక్టర్. 10 నిమిషాలు టేపు ఊరికే తిరగడం ఎందుకని రికార్డింగ్లో ఉన్న క్యాసెట్ని ఆఫ్ చేశాడు. డాక్టర్ని చూసి మళ్లీ ఆన్ చేశాడు. ప్రశ్నలు వెయ్యాలా? అడిగాడు డాక్టర్ కళ్ళు మూసుకుని ట్రాన్స్లో ఉన్న రాంబాబుని ఉద్దేశించి. ఆ అన్నాడు రాంబాబు. ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? ఇంట్లో మా అన్నయ్యతో ఆడుకుంటున్నాను. మీ అన్నయ్య పేరేమిటి? గుర్నామ్ సింగ్. మీ అన్నయ్య వయసెంత? 14 ఏళ్లు. నాకన్నా 2 ఏళ్లు పెద్ద అన్నాడు. నీకింకా చెల్లెళ్ళు తమ్ముళ్ళు ఉన్నారా? లేరు. మరో చిన్న తమ్ముడుండేవాడు. వాడు చిన్నప్పుడే చనిపోయాడు. ఎందుకు చనిపోయాడు? జబ్బు చేసింది. మాత ఏదో వచ్చింది. నాకు సరిగ్గా జ్ఞాపకం లేదు. వాడు పోయేటప్పుడు నాకు 6 ఏళ్లు. ఏ సంవత్సరంలోనో తెలీదా? తెలీదు. పోనీలే, మీది ఏ దేశం? హిందుస్థాన్.
ప్రకాష్, డాక్టర్ ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. అప్పటికింకా భారత్ పాకిస్తాన్ రెండుగా చీలిపోలేదని అర్థం చేసుకున్నారు. నీ తల వెంట్రుకల రంగేది? సునారీ బాల్. రాగి జుత్తు అనగానే మరింత ఆశ్చర్యపోయారు. రాంబాబు జుత్తు నల్లగా ఉంటుంది. నీ పేరు గురుముఖ్ సింగ్ అని ఎందుకు పెట్టారు? ఎవరు పెట్టారు? గురుగ్రంథ సాహిబ్ తెరిచి నాకు ఆ పేరు పెట్టారట. మీ అన్నయ్యకి అలాగే పెట్టారా? మా నాన్న అందరికీ అలాగే పెట్టారు. చాలా మంచి పేర్లు. ఆ విషయాలు అలా వదిలే. ఇప్పుడు నువ్వు మరింత పెద్దవాడివయ్యావు. నీకిప్పుడు 18 సంవత్సరాలు. చెప్పు నీకు 18 ఏళ్లనాటి విశేషాలు అని డాక్టర్ తన సబ్జెక్టు రాంబాబుని మరో 6 ఏళ్లు ముందుకు తీసుకెళ్లాడు. ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? BA first year చదువుతున్నాను. ఏ కాలేజీలో? గురునానక్ ఖాల్సా కాలేజీలో. ఇది ఏ సంవత్సరం? 1947వ సంవత్సరం. ఆ సంవత్సరం నీ చదువు ఎలా సాగిందో వరుసగా జ్ఞాపకం చేసుకుని చెప్పు. కేసెట్ గాని పూర్తయిపోతుందేమోనని మాటిమాటికి దానివైపు చూస్తూనే ఉన్నాడు ప్రకాష్. అది నిర్విరామంగా తిరుగుతూ ప్రతి చిన్న శబ్దాన్ని రికార్డు చేస్తోంది. రాంబాబు ట్రాన్స్లో గుర్ముఖ్ సింగ్గా తన గత జన్మలో బిఏ చదువుతున్నప్పటి విషయాలు హిప్నాటిస్టు సజెషన్ ప్రకారం చెప్పడం మొదలుపెట్టాడు. బిఏ మొదటి సంవత్సరంలో చేరాం. క్లాసులు కూడా ఇంకా మొదలవలేదు. గొడవలు బయలుదేరాయి. అది జూన్ నెల. మత కలహాలు బయలుదేరాయి. హిందుస్థానికి స్వరాజ్యం రాబోతున్నట్లు వార్తలొచ్చాయి. పార్టిషన్ జరుగుతుందని, ముసల్మాన్లకు కొంత భాగం వస్తుందని కూడా రూమర్లు బయలుదేరాయి. ఆ రూమర్లే హిందువులకి ప్రమాదం తెచ్చిపెట్టాయి. ముస్లింలు హిందువులని ఊచకోత కోశారు. ప్రాణాలు అరచేత పట్టుకుని ఆస్తిపాస్తులు వదిలేసి భారత్లోకి ఎంతోమంది వలసపోయారు. ప్రకాష్కి డాక్టర్కి పార్టిషన్ రోజులు అంతగా జ్ఞాపకం లేకపోయినా చరిత్ర ద్వారా తెలిసిందే కావడం చేత శ్రద్ధగా వినసాగారు. మిమ్మల్ని కూడా కొట్టబోయారా అన్నాడు డాక్టర్. కొట్టడమే కాదు, మా ఇంటికి నిప్పు పెట్టారు. భయంతో బ్రతుకుంటే బలుసాకు తినొచ్చునని భారతదేశంలోకి వలసొచ్చేశాం. అంబాలాలో కాందిశీకులుగా బతికాం. అంబాలాలోనే గవర్నమెంట్ కాలేజీలో చదువుకుని బిఏ పాస్ అయ్యాను. మరి గుజరన్వాలాలోని మీ ఆస్తిపాస్తుల మాటేమిటి? మాకు దగ్గర దగ్గర 20-30 ఎకరాల భూములుండేవి. మా నాన్న మెజిస్ట్రేట్గా బాగానే సంపాదించేవారు. మంచి మేడిల్లుండేది. అన్నీ వదులుకుని వచ్చేశాం. రాజాలా బ్రతికిన మేము ఎన్నో కష్టాలు పడ్డాం. పార్టిషన్ తర్వాత గుజరన్వాలా పాకిస్తాన్లోకి వెళ్ళిపోయింది. మా ఆస్తులు పోయాయి. తీగలాగితే డొంకంతా కదిలినట్లయింది. అందులో ఏ ఒక్కటి రాంబాబు గతాన్ని, గుర్ముఖ్ సింగ్ ఉనికిని నిరూపించడానికి పనికొచ్చే విషయాలు కావు అనుకున్నాడు ప్రకాష్.
డాక్టర్ ఓ ధోరణిలో చెప్పుకుపోతున్న రాంబాబుని ఆపదలుచుకోలేదు. గవర్నమెంటు మీకు సాయం చేయలేదా అని అడిగాడు. చేసింది. మాలా వలసొచ్చిన వాళ్ళందరికీ శిబిరాలు చూపించింది, బట్టలిచ్చింది, చదువులు కూడా ఫీజులు లేకుండానే చెప్పించింది. మరి మీ ఆస్తుల మాట? కొందరు లాభపడ్డారు, కొందరికి నష్టం వచ్చింది. మాలాగా భారత్ నుంచి పాకిస్తాన్ వలస వెళ్లిన ముస్లింలు ఆస్తులను మేం పోగొట్టుకున్న ఆస్తులకు ముదరాగా ఇచ్చారు. అక్కడ మేం పోగొట్టుకున్న దానికి సమంగా రాలేదు. అక్కడ 100 ఎకరాలకి ఇక్కడ 10 ఎకరాలు కూడా ముట్టలేదు. ఎలాగో స్థిరపడిపోయాం అని వివరించాడు. సరే, ఆ సంగతులు వదిలేయ్. ఇప్పుడు మరికాస్త ముందుకు వెళ్ళు. నీకు పెళ్ళెప్పుడు జరిగింది? నీ పెళ్ళాంటి విశేషాలు చెప్పు అని ఆదేశించాడు. నేను బిఏ 1950 సంవత్సరంలో పాసయ్యాను. అంబాలాలో ఉద్యోగం అయింది. అదే సంవత్సరంలో మా నాన్న నా పెళ్లి చేయాలని నిశ్చయించారు. మరి చేసుకున్నావా? నాకప్పుడు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. ఏం, ఎందుకని ఇష్టం లేదు? నాకిష్టలేని అమ్మాయితో పెళ్లి చేయాలని చూశారు, అందుకని చేసుకోననేసా. ఏం, ఎవరినైనా ప్రేమించావా? వెంటనే సమాధానం చెప్పకుండా నాంచడం మొదలుపెట్టాడు. పర్వాలేదు, నీ మనసులో మాట చెప్పు, ప్రేమించడంలో తప్పులేదు అని ప్రోత్సహించాడు. నేను భీమ్లా అనే అమ్మాయిని ప్రేమించాను. పెళ్లి చేసుకుందామనే అనుకున్నాను. కానీ పార్టీషన్ సమయంలో చెట్టుకో పెట్టగా విడిపోయాం. వాళ్ళు ఎక్కడ స్థిరపడ్డారో తెలీదు. ఎక్కడున్నారో తెలియని అమ్మాయిని చేసుకుంటానని ఎలా చెప్పగలను? అందుకే చేసుకోనని చెప్పేసేవాణ్ణి. మరి పెళ్లి చేసుకున్నావా? 1951 సంవత్సరంలో మాకు పెళ్ళయింది. ఎవరితో? భీమ్లాతోటేనా? విశ్వ ప్రయత్నం చేసి ఎలాగైతేనేం భీమ్లా వాళ్ళు అమృత్సర్లో స్థిరపడ్డారని రతన్లాల్ ద్వారా తెలుసుకున్నాను. రతన్లాల్ ఎవరు? నా బాల్య స్నేహితుళ్ళండి. కలిసే చదువుకున్నాం. ఒకమారు అదృష్టవశాత్తు రతన్లాల్ అంబాలాలో కలిశాడు. నా ప్రేమ వ్యవహారం అతడికి తెలుసు. భీమ్లాను గురించి తెలుసునేమో అని అడిగాను. అమృత్సర్లోని వాళ్ళ అడ్రస్ ఇచ్చాడు. ఆ అడ్రస్ జ్ఞాపకుందా? ఉంటే చెప్పు. భీమ్లా కౌర్, కేరాఫ్ రంజిత్ సింగు, ఇంటి నెంబర్ 321, సంగాల్పురా, నియర్ పుత్లిఘర్, అమృత్సర్ అని అడ్రస్ చెప్పాడు. ప్రకాష్ ముఖంలో ప్రసన్నత కనిపించింది. అది 1000 వాట్ల బల్బులా వెలిగింది. డాక్టర్ కూడా ప్రకాష్ని నవ్వుతూ చూశాడు. రతన్లాల్ ఇంకా ఏం చెప్పాడు? రాంబాబుని ఉద్దేశించి గొంతు పెంచి అడిగాడు. భీమ్లా నా గురించి అడిగిందని చెప్పాడు. పాపం, తను మరెవర్నీ పెళ్లి చేసుకోనని ఇంట్లో తెగేసి చెప్పిందట. వాళ్ల నాన్న చేతిలో దెబ్బలు కూడా తిందట. ఆ వార్త నాకు 1000 ఏనుగుల బలం ఇచ్చింది. ఓ మారు ఇంట్లో ఢిల్లీ వెళుతున్నానని చెప్పి అమృత్సర్ వెళ్ళాను. భీమ్లాని కలుసుకున్నాను. ఎలాగైనా పెళ్లి చేసుకోవాలనుకున్నాం. తర్వాత చెప్పేదేముంది, మా నాన్న వాళ్ల నాన్న పెళ్లి కొప్పుకున్నారు. మా పెళ్లి అందరి ఆమోదంతో 1951లో జరిగింది అని వివరంగా చెప్పాడు.
చాలా సంతోషం. ప్రేమ వివాహం చేసుకున్నావు. ఇంకా సంగతులు మరిచిపో. నువ్వింకా పెద్దవాడివయ్యావు. నువ్వు చనిపోయిన రోజు వచ్చింది. ఆ రోజుని జ్ఞాపకం చేసుకుని చెప్పు. నువ్వు ఎన్నో ఏట చనిపోయావు? రాంబాబు గొంతులో కాస్త ఇబ్బంది. పెళ్ళైన 3 ఏళ్లకే చనిపోయాను. 1954వ సంవత్సరంలో చనిపోయాను. అయ్యో పాపం, అంటే 3 ఏళ్లే దాంపత్య సుఖం అనుభవించావన్నమాట. మేము 3 ఏళ్లు మాత్రమే భార్యాభర్తలుగా బతికాం అన్నాడు. పిల్లలేమైనా పుట్టారా? లేదు, మేము ఓ 3-4 ఏళ్లపాటు పిల్లలు వద్దనుకున్నాం. అందుకనే పిల్లలు పుట్టకుండా జాగ్రత్త పడ్డాం. సరే, నువ్వెలా చనిపోయావో చెప్పు. యాక్సిడెంట్లో చనిపోయాను. యాక్సిడెంటా? యాక్సిడెంట్ ఎలా జరిగింది? నేను సైకిల్ మీద పోతున్నాను. వెనక నుంచి ఓ లారీ స్పీడుగా వచ్చి గుద్దేసింది. అరెరే, పాపం నీ భార్యకి తెలీదా? నువ్వు వెంటనే చనిపోయావా? హాస్పిటల్లో కొన్ని రోజులున్నావా? అక్కడికక్కడే చనిపోయాను. తర్వాత ఏం జరిగిందో వివరంగా చెప్పు. నా శరీరం చుట్టూ చాలామంది మూగారు. నా శరీరం రక్తసిక్తమై పడుంది. సైకిల్ మీద నుంచి ఎగిరి రోడ్డు మీద పడ్డానేమో, నా శరీరం మీద నుంచి లారీ చక్రం వెళ్ళిపోయింది. నా గుండె చితికిపోయింది. పేవులు బయటకొచ్చేశాయి. నేను మళ్లీ శరీరంతో సంబంధం పెట్టుకునే ప్రయత్నం చేశాను. ఊపిరి సలపలేదు. కళ్ళు తెరవలేకపోయాను. కాళ్ళు చేతులు ఎంత ప్రయత్నించినా కదల్లేదు. వెంటనే ఆ జీవితం ముగిసిందని ఊరుకున్నాను అన్నాడు రాంబాబు నిశ్చింతగా. డాక్టర్ హిమాచల్కి గాని ప్రకాష్కి గాని ఆ సన్నివేశం అంత తేలిగ్గా తీసిపారేయదగ్గది కాదనిపించింది. అలాంటి విషయం వినవలసొస్తుందనుకోలేదు. పరిశోధించడానికి రాంబాబుని ట్రాన్స్లోకి పంపి విషయం సేకరిద్దామనుకున్నారే గాని రాను రాను డాక్టర్ గారిని కూడా రాంబాబు పూర్వజన్మ కదిలించసాగింది. హృదయపు లోతుల్లోకి చొచ్చుకుపోవడం మొదలుపెట్టింది. ఇదేంటి కథ ఇలాంటి మలుపు తిరుగుతుంది అనుకున్నాడు ప్రకాష్. తర్వాత ఏం జరిగిందో? గుర్ముఖ్ సింగ్ జీవితం అలా ముగిసిందా? డాక్టర్ గారు ఉత్కంఠని ఆపుకోలేకపోయాడు. ఆ తర్వాత ఏం జరిగింది అని ప్రశ్నించాడు. పోలీసులొచ్చారు. నా శరీరాన్ని పోస్ట్ మార్టంకి పంపారు. నీ భార్య భీమ్లా కౌర్ రాలేదా? ఆమెకి తెలీదు. అంతకు 3 రోజుల క్రితమే వాళ్ళన్నయ్య రంజిత్ సింగ్ దగ్గరికి అమృత్సర్ వెళ్ళింది. మరి యాక్సిడెంట్ ఎక్కడ జరిగింది? అంబాలాలో జరిగింది. నీ భార్య ఎప్పుడొచ్చింది? నేను అమృత్సర్లో ఆమెను చూశాను. అంబాలా వచ్చేయాలని, వెంటనే నన్ను చూడాలని ఆరాటపడుతూ ఉండడం నేను గమనించాను. ఆమె ఆరాటపడుతోందని నువ్వెలా తెలుసుకున్నావు? తెలిసిపోతుంది. ఎలా తెలిసిపోతుంది? అదంతే, నేను వివరించలేను. మరైతే ఆమె ఎప్పుడు నీ శవాన్ని చూసింది? నేను అమృత్సర్లో ఉండగానే ఓ టెలిగ్రామ్ వచ్చింది. నా భార్య భీమ్లా ఎంత ఏడ్చిందో చెప్పలేను. వాళ్ళన్నయ్య రంజిత్ సింగ్ మగవాడే ఉండి కూడా వలవలా ఏడ్చాడు. నా భార్యకి స్పృహ తప్పిపోయింది. అక్కడ కూడా చాలామంది నా చావు వార్త తెలిసి మూగారు. ఆ తర్వాత రైల్లో బయలుదేరి అంబాలా వచ్చారు.
అవన్నీ నువ్వు చూస్తూనే ఉన్నావా? ఆ, వాళ్లతో నేను ప్రయాణించాను. మరి నీ శవం మాటేమిటి? నా శరీరానికి వెంటనే పోస్టుమార్టం జరగలేదు. ఓ రాత్రంతా మార్చురీలో ఉంచారు. మరి నువ్వు అమృత్సర్ వెళ్ళానన్నావు, ఇవన్నీ ఎలా చూడగలిగావు? తలుచుకోవడమే ఆలస్యంగా ఎక్కడ ఉండాలనుకుంటే అక్కడున్నాను. ఆశ్చర్యంగా రాంబాబునే చూస్తూ ఉండిపోయాడు ప్రకాష్. చాలా ముఖ్యమైన విషయాలు చెప్పుకున్నాడు రాంబాబు. ఇలాంటప్పుడు క్యాసెట్ సైడ్ పూర్తయిపోతే చిక్కే అని క్యాసెట్ వైపు చూశాడు. చివరకొచ్చేసింది. ఎప్పుడైనా పూర్తయిపోవచ్చు. డాక్టర్ హిమాచల్కి సంజ్ఞ చేసి ఆగమని చెప్పాడు. కొంచెం ఆగు, మళ్ళీ నేను ప్రశ్నలేసేదాకా రెస్ట్ తీసుకో అని చెప్పాడు. రాంబాబు మౌనంగా ఉండిపోయాడు. ఆ సమయంలోనే క్యాసెట్ని తిరగేసి మళ్లీ రికార్డింగ్కి రెడీ చేసి పాస్ బటన్ నొక్కి సిద్ధంగా ఉన్నాడు. అదంతా గమనిస్తున్న హిమాచల్ మళ్లీ రాంబాబుని ప్రశ్నించడానికి పూనుకున్నాడు. ప్రకాష్ పాస్ రిలీజ్ చేశాడు. మార్చురీలో నీ శవాన్ని ఎక్కడ పెట్టారు? మార్చురీ గదిలో ఓ పెద్ద ఐసు పలక మీద. నా శరీరానికి పైన కూడా ఐసు ముక్కలుంచారు. అలాగా, మరి ఎవరి శవాలైనా అందులో ఉన్నాయా? ఆ, చాలా ఉన్నాయి. మరి నీలాంటి ప్రాణులు ఆ మార్చురీలో కనిపించాయా? ఆ, ఎవరి శరీరాన్ని వారు గమనిస్తూనే ఉన్నారు. శరీరాన్ని ఎందుకు గమనించడం? దానివల్ల లాభమేమిటి? లాభం ఉండదని తెలుసు, కానీ శరీరంతో గల అనుబంధం, శరీరం పూర్తిగా నాశనమయ్యేదాకా ఆత్మ దాన్ని వదిలిపోదు. ఆ జీవాత్మలతో నువ్వు మాట్లాడావా? మాట్లాడుకోవడం ఉండదు. ఒకరి భావాలు ఒకరం తెలుసుకోవచ్చు. భలే, ఆ సంగతి వదిలే. నీ భార్య నీ శవాన్ని ఎప్పుడు చూసింది? ఆ మరనాడు నా శవాన్ని పోస్టుమార్టం చేశారు. నా కడుపులో చనిపోవడానికి ముందే తిన్న రోటీ, సర్సోంకా సాగ్, తాగిన ఛాయ్ అలాగే ఉన్నాయి. లారీ చక్రం గుండెల మీద నుంచి పోవడం వల్లే చనిపోయానని డాక్టర్లు నిర్ధారణ చేసి శవాన్ని ఇచ్చేశారు. శవాన్ని మా బంధువులు ట్యాక్సీలో ఇంటికి తీసుకుని వెళ్లారు. అప్పుడు చూసింది. దూది బ్యాండేజ్ గుడ్డలు చుట్టూన్న నా శరీరం మీద పడి ఏడ్చింది. నేనన్నీ చూస్తూనే ఉన్నాను. అలా ఏడవడం అనవసరం అనిపించింది. చనిపోవడం తప్పదు, ఏ బాధలు ఉండవు. ఆ సంగతి భీమలాకి చెప్పలేను. అదో మూగ వేదన. రాంబాబు గబగబా చెప్పుకుపోతున్నాడు. నిజానికి ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టేటప్పుడు కలిగే అనుభూతులు, అనుభవాల మీద సమాచారం సేకరిద్దామని చనిపోయేటప్పటి సబ్జెక్ట్ని తీసుకుని వెళ్ళాడు డాక్టర్ హిమాచల్. కానీ తీరా చూస్తే గురుముఖ్ సింగ్ యాక్సిడెంట్లో చనిపోయాడు. ఏవేవో ప్రశ్నలు ప్రకాషు, డాక్టరు కలిసి తయారు చేశారు. కానీ వాళ్ళనుకున్న సమాచారం వాళ్ళనుకున్నట్టు సేకరించలేకపోయారు. అయినా ఏవో అనుకోని విషయాలు బయటకొచ్చి కాస్త మంచి ఫలితాన్ని సాధించినట్లు సంతృప్తి పడ్డారు.
డాక్టర్ హిమాచల్ చనిపోయేటప్పుడు శరీరానికి కలిగే బాధను గురించి తిరిగి తోడాలనుకున్నాడు. చనిపోయేటప్పుడు నీకేమైనా నొప్పి అనిపించిందా? లేదు. కన్ను మూసి తెరిచేలోగా నేను నా శరీరానికి బయటున్నాను. నీ సంగతి సరే. మామూలుగా ప్రాణాలు పోయేటప్పుడు ఎలాంటి నొప్పి కలుగుతుంది? శరీరానికి గాని దాని ఇతర అవయవాలకు గాని ప్రాణం ఉన్నప్పుడు ఇతరమైన రుగ్మతల వల్లనే నొప్పులు బాధలు కలుగుతాయి. కానీ ప్రాణం పోయేటప్పుడు మాత్రం ప్రత్యేకమైన బాధ ఉండదు. కాస్త అలసిపోయినట్లు ఉంటుందంతే. నీకెలా తెలుసు? నాకు తెలుసును, అదంతే అని ఖరాఖండిగా సమాధానం చెప్పాడు కళ్ళు మూసుకునే ట్రాన్స్లో ఉన్న రాంబాబు. నీకు చనిపోయినట్లు తెలిసిందా? ఆ. చనిపోయినా మళ్ళీ బ్రతుకుతాననుకున్నావా? అవును. చనిపోయిన తర్వాత నీ ఆత్మకి ఏమైందో చెప్పగలవా? నేను మా నాన్న సంత్ సింగ్ లాగా ఇతర ఆత్మతో కలిసి ఆత్మ ప్రపంచానికి వెళ్ళిపోలేదు. మరేం చేశావు? ఆ ఇంట్లోనే ఉండిపోయాను చాలా కాలం దాకా. మీ నాన్న ఎప్పుడు చనిపోయాడు? పక్షవాతంతో మంచాన పడ్డాడు. మా అమ్మ చాకరీ చేసింది. ఓ ఏడాది పాటు అలాగే మంచాన తీసుకుని చనిపోయాడు. ఆయన చనిపోయినప్పుడు నువ్వెక్కడున్నావు? అక్కడే ఆయన మంచం దగ్గరే ఉన్నాను. అప్పుడు అతనితో మాట్లాడావా? అవును. తర్వాత మళ్ళీ ఎప్పుడైనా కలిశాడా? లేదు. తర్వాత ఎప్పుడూ నీ దగ్గరికే రాలేదా? కనిపించలేదు. అతని కోసం చూశాను. అంటే అతని ఆత్మ ఎటో వెళ్ళిపోయిందా? లేదు. అమృత్సర్ భీమ్లా కౌర్ అంటే నా భార్యని చూడ్డానికి వెళ్ళింది. అక్కడ కూడా ఇద్దరం కలుసుకున్నాం. అలాగా? అంటే నీ భార్య అమృత్సర్లో వాళ్ళన్నయ్య దగ్గరే ఉందా? మరెక్కడుంటుంది? వాళ్ళన్నయ్య రంజిత్ సింగ్ ఆమెను తీసుకుని వెళ్ళిపోయాడు. మా అన్నయ్య, నాన్న, అమ్మ అందరూ భీమ్లాని లూధియానాలో వాళ్ళ దగ్గర ఉంచేమన్నారు. కానీ అతను తన దగ్గరే ఉంచుకుంటానని తీసుకుపోయాడు. మళ్ళీ పెళ్లి చేసుకోలేదా నీ భార్య? వాళ్ళన్నయ్య చాలా బలవంతం చేశాడు. కానీ ఆమె చేసుకోదులేండి. చేసుకోదని నీకెలా తెలుసు? ఎన్నిసార్లు చెప్పాలి? మనుషులకు తెలియని కొన్ని విషయాలు సూక్ష్మరూపంలో ఉన్న ఆత్మలకు తెలుస్తాయి. ఇంకా ఏవైనా ఆత్మలు నీకు కనిపించేవా? ఒకమారు మా చిన్నతమ్ముడు కనిపించాడు. కానీ నన్ను గుర్తుపట్టలేదు. నేనే మాట్లాడాను. ఏ తమ్ముడు? అడిగాడు హిమాచల్. నిజంగానే అది వరకు ఓ చిన్న తమ్ముడు పుట్టి చిన్నప్పుడే చనిపోయాడని గురుముఖ్ సింగ్ చెప్పిన సంగతి డాక్టర్ హిమాచల్ మరిచిపోయాడు. అందుకే అలా ప్రశ్నించాడు. ప్రకాష్కి మాత్రం జ్ఞాపకం ఉంది. మా చిన్న తమ్ముడు రణధీర్ చిన్నప్పుడే చచ్చిపోయాడు. మా నాన్న సంత్ సింగ్ తోటే కనిపించాడు. నిన్ను గుర్తుపట్టలేదు అన్నావు కదూ? ఆ, పసితనంలోనే పోయాడు కదా, అందుకే నన్ను మరిచిపోయాడు. మరి ఎలా గుర్తు చేశావు?
చాలా విషయాలు చెప్పాను. కానీ నేను ఉయ్యాల్లో వేసి ఊపడం వాడికి జ్ఞాపకం ఉంది. ఉయ్యాల మంచం గోడకి కొట్టుకునేలాగా గట్టిగా ఊపేవాణ్ణి కదూ అని గుర్తు తెచ్చుకున్నాడు. ఇంకా తర్వాత నీతోనే ఉండిపోయాడా? లేదు, వెళ్ళిపోయాడు. మీ నాన్నతో వెళ్ళిపోయాడా? లేదు, మా నాన్న వెళ్ళిన కొంచెం సేపటికి ఒంటరిగానే వెళ్ళిపోయాడు. అబ్బా, చిన్నపిల్లాడు ఒంటరిగా వెళ్ళిపోయాడా? ఆశ్చర్యాన్ని వలకబోస్తూ ప్రశ్నించాడు డాక్టర్. అక్కడ ఒంటరితనం అని రాంబాబు చెబుతూ ఉండగా క్యాసెట్ టేప్ చివరిదాకా వచ్చేసింది. ఆటో స్టాపు పనిచేసి టప్మని శబ్దం చేసి ఆగిపోయింది క్యాసెట్ రికార్డర్. ఎంతో నిమగ్నమైపోయిన రాంబాబు నోటి నుంచి వస్తున్న మాటలకు శ్రద్ధతో సంభ్రమాచర్యాలతో వింటున్న డాక్టర్ హిమాచల్, రాంబాబు కూడా ఉలిక్కిపడ్డారు. ట్రాన్స్లోని రాంబాబు మాత్రం నిశ్చలంగానే ఉన్నాడు. ప్రకాష్ డాక్టర్ హిమాచల్ వైపు చూశాడు. ఇంకా రాంబాబుని లేపేయమని సంజ్ఞ చేశాడు. సరే, నువ్వింకా సంగతులు మరిచిపో. నువ్వు హాయిగా రెస్ట్ తీసుకో. నీ మనసు ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. నువ్వు లేచేసరికి ఎంతో సుఖంగా ఉంటావు. నీకెలాంటి బాధలు ఉండవు. నువ్వు ఆ కాలాన్ని వదిలేసి ప్రస్తుత కాలానికొచ్చాయి. రాంబాబుగా హైదరాబాదులోని నా క్లినిక్లో మేలుకుంటావు. నేను 5 సంఖ్యలు లెక్కపెట్టేలోగా నువ్వు రాంబాబుగా ప్రస్తుత కాలంలోకొచ్చాయి. నువ్వింక గతం మరిచిపో. ఆ గతం నీకేమీ జ్ఞాపకం ఉండదు. 1, 2, 3, 4, 5 అని తన సజెషన్లు పూర్తి చేశాడు డాక్టర్. రాంబాబు మొదట కదిలాడు. కళ్ళు నెమ్మదిగా తెరిచాడు. అటు ఇటూ పరికించాడు. ఎదురుగా డాక్టర్ హిమాచల్, ప్రకాష్ నవ్వుతూ కనిపించారు. ఏం Rambabu, are you all right? Doctor గారు కుశల ప్రశ్నలేశాడు. Okay sir, I'm very fine జవాబు చెప్పి లేచి కూర్చున్నాడు. డాక్టరు ప్రకాష్ల మధ్య స్నేహం అదివరకటి కన్నా ద్విగుణీకృతమైంది. వారు రాను రాను మరింత సన్నిహితులు కావడానికి రాంబాబే కారణం. కాకపోతే రాంబాబు తన ప్రమేయం లేకుండానే వాళ్ల స్నేహం నానాటికి పెరగడానికి దోహదకారయ్యాడు. వాళ్ళిప్పుడు ఎంతో అవసరమైనప్పుడు మరింత సమాచారం రాబట్టడానికి తప్పితే రాంబాబుని ఇబ్బంది పెట్టడం లేదు. వీలున్నప్పుడల్లా ఇద్దరూ కేసుని ప్రోగ్రెస్ చేస్తున్నారు. ఆత్మజ్ఞానం, పునర్జన్మల కేసులు ప్రపంచంలో కొత్త కాదు. కావలసినంత పరిజ్ఞానం ఉంది. ఈ విషయం మీద ఎన్నో పరిశోధనలు చేసిన ఎందరో మేధావులున్నారు. వాళ్ళేం చెప్పారో అవి ముందుగా తెలుసుకోవాలి. రేపు పత్రికాముఖంగా రాంబాబు కేసును వెల్లడి చేస్తే వచ్చే విమర్శలకు తట్టుకునే విధంగా ఉండాలి. దానికోసమే ఇద్దరూ కృషిలో లోపం లేకుండా పనిచేస్తున్నారు. డాక్టర్ హిమాచల్కి రాంబాబు కేసే ఎప్పుడూ బుర్రలో మెదులుతుంటుంది. ప్రకాష్ కూడా ఆఫీసు వేళల్లో కూడా రాంబాబు చెప్పిన విషయాలను మననం చేసుకుంటూ, కొత్త విషయాలను తెలుసుకుంటూ, కొత్తగా సేకరించిన సమాచారం డాక్టర్కి చెబుతూ ఉండడం పరిపాటైంది.
ప్రకాష్కి రీఇన్కార్నేషన్ మీద ఓ ప్రమాణ గ్రంథం దొరికింది. సెలవు పెట్టి ఇంట్లో చదువుకుంటూ ఉండిపోయాడు. ఒకరోజు సాయంత్రం డాక్టర్ హిమాచల్ ప్రకాష్ని వాళ్ళింటికి ఆహ్వానించాడు. ఇద్దరూ భోజనం ముగించి సంభాషణలోకి దిగారు. రాంబాబు మొన్న చెప్పిన విషయాలు నాకు ఆశ్చర్యాన్ని కలిగించాయి. నిజంగా హిప్నటిజానికి ఇంత మహత్తరమైన శక్తి ఉందంటే నమ్మలేకపోయాను. నేను అది వరకు హిప్నటిజం నమ్మేవాణ్ణి కాదు. రవీంద్ర భారతిలో హిప్నటిజం మీద 2-3 స్టేజ్ డెమాన్స్ట్రేషన్స్ చూశాను. వాళ్ళు అద్భుతంగా ప్రదర్శించారు. ఎన్రిగ్రేషన్లో కాకుండా సబ్జెక్టుల చేత కొన్ని పనులు చేయించారు. కానీ నేనంతగా పట్టించుకోలేదు. వాళ్ళు ముందుగానే ప్రేక్షకుల్లోకి తన వారిని పంపి స్టేజ్ మీదకు రప్పించి అలాంటివి చేయించి ఉంటారని అనుమానించాను. నువ్వు ఆ కార్యక్రమాలు అంటే అలాంటి కార్యక్రమాలు చూసావా అని డాక్టర్ని అడిగాడు ప్రకాష్. లేదు, నేను అలాంటివి చూడను. డాక్టర్గా నేను హిప్నసిస్ను కేవలం మానసిక రోగుల జబ్బులు నయం చేయడానికే ఉపయోగిస్తాను. నేనే కాదు, ఏ హిప్నా థెరపిస్టు స్టేజ్ మీద గిమ్మిక్స్ ప్రదర్శించడు. పైపెచ్చు అలాంటివి చూడ్డానికి నాలాంటి డాక్టర్లు చాలామంది వెళ్లరు అన్నాడు. ఇన్ని రోజులైంది రాంబాబుని హిప్నటైజ్ చేస్తున్నావు. నేను ఎన్నో అద్భుతమైన విషయాలు తెలుసుకున్నాను. కానీ హిప్నాటిజం అంటే ఏమిటి, హిప్నాసిస్ మనిషి మీద ఎలా పనిచేస్తుంది అనే విషయాలు తెలుసుకోలేదు. సమగ్రంగా అక్కర్లేదు, కాస్త సంక్షిప్తంగా చెప్పు చాలు అని అడిగాడు.